ఈ మిరప చెట్లు ముడత పడుతున్నాయి, మందులు లేరంటే ఈడికి రెండు వద్దులా ఈ షాపు ఆ షాపు అనుకుంటా. ఓ రానీలు మావాడు కనబడ్డారా?
ఎందుకే?
ఏం చెప్పాలరా నా గోస, మందులు తేపోరంటే ఒక్కొక్క షాప్ లో ఒక మందు ఉన్నదంటాడు, అటే తిరుగుతుండు, చెట్లన్నీ నాశనం అవుతాను.
ఓరి నీ అవ్వ, గదానికి ఎందుకు పరిశాన్ అవుతున్నావే? అన్ని రకాల మందులు ఒక్కటే దుకాణం దొరుకుతాయి మన Gromor సెంటర్లా. పాని తీసుకోవద్దప్ప.
మన Gromor అన్ని పంటలకు అన్ని దశలలో వాడవలసిన మందులు ఎప్పుడెప్పుడు వాడాలో, ఎట్టెట్లా వాడాలో కూడా చెప్తాం.
అవురా నీలు, ఇప్పుడు అంటే నువ్వు అత్తే మందులు తీసుకున్నావు, మరి మళ్ళా తర్వాత రా అన్నాడు నాకైతే తోవే దొరకదురా.
నువ్వేం రంది వాడవాకవ్వా, మీ ఫోన్లో ఉన్న MyGromor యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సిన మందులు ఆర్డర్ చేసుకుంటే మీ ఇంటికే తెచ్చిస్తాం.
ఇప్పటి సంది ఏ మందులు కావాలన్నా MyGromor యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, బుక్ చేసుకోండి, ఇంటికే వచ్చి ఇచ్చిపోతారంట.